సత్యవేడు నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి నూకతోటి రాజేష్ నామినేషన్ దాఖలు వేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన ర్యాలీకి భారీగా పార్టీ శ్రేణులు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, తిరుపతి ఎంపీ అభ్యర్థి గురుమూర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్ బలపరిచిన రాజేష్కు సత్యవేడులో అందరూ అండగా నిలవాలని కోరారు. ఇన్ని వేల మంది ఇక్కడ నామినేషన్కు తరలి రావడం సంతోషంగా ఉందన్నారు. నామినేషన్ ర్యాలీ చూస్తుంటే మెజారిటీ ఎంత వస్తుందో అర్థమవుతోందని పేర్కొన్నారు. రాత్రికి రాత్రి చంద్రబాబుతో కలిసి ఇక్కడ మనం గెలిపించిన వ్యక్తి మనపై పోటీ చేస్తున్నాడని పేర్కొన్నారు. చంద్రబాబు సత్యవేడును గెలిపించడం కాదు, ముందు కుప్పంలో గెలవాలని పేర్కొన్నారు. నాపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే టీడీపీకి ఓట్లు పోతాయని చెప్పారు. మేము వద్దు అనుకున్న అభ్యర్థిని నువ్వు టీడీపీ నుండి నిలబెట్టావు. టీడీపీకి అభ్యర్థులు లేక ఇక్కడ మనం వద్దనుకున్న వారిని పెట్టుకున్నారని ఎద్దేవా చేశారు. వైఎస్ జగన్ ఇచ్చిన అన్ని హామీలు పూర్తి చేశారని చెప్పారు. రాత్రికి రాత్రే పార్టీ మారిన వ్యక్తిని టీడీపీలో ఎవరు ఆదరిస్తారని పేర్కొన్నారు. ఇన్ని సంవత్సరాలు వైసీపీ వారితో సేవలు చేయించుకుని టీడీపీకి వెళ్ళావు, ఖచ్చితంగా ఇక్కడ టీడీపీ ఓటమి ఖాయమని జోస్యం చెప్పారు.
అందరూ కూడా చాలా వాలంటరీగా వచ్చారు, ఇంట్రెస్ట్తో వచ్చారు. మనం వాళ్ళందరికీ కూడా ఒకే సందేశం ఇచ్చాము, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మనం అందరూ బాగుంటాము. దానికంటే ఎక్కువగా చంద్రబాబు నాయుడు తిట్ల పురాణం అంతా ఇక్కడ నా మీద ప్రయోగించాడు. దాని మీద మీరు ఇంకా బాగా కోపంగా పనిచేయండి, ఇంకా ఎక్కువ మెజారిటీ సాధించండి అని చెప్పాము. ఇది జిల్లాలోనే ఎక్కువ మెజారిటీ సాధిస్తామనే నమ్మకం నాకు ఏర్పడింది. తప్పకుండా ఇక్కడ విజయం సాధిస్తాం. ఈ విజయం చంద్రబాబు మొన్న మాట్లాడిన దానికి ధీటుగా జవాబు ప్రజలే చెప్తారు. వాళ్ళ సతీమణి అక్కడే తిష్ట వేసింది. తిష్ట వేసి భువనేశ్వరి గారు తిష్ట వేసి అందరినీ కూడా కూడగట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. మాకు ఇప్పటికే గెలుపు కావాల్సినంత బలం ఉంది. తప్పకుండా అక్కడ గెలిచి తీరుతాం. మరి చంద్రబాబు నాయుడు ఏ విధంగా స్పందిస్తాడో చూడాలి. నిన్న రోజు ఏదో లేఖ కూడా రాసినట్లుంది చీఫ్ ఎలక్షన్ కమిషన్కు, అక్కడ పోలీసు భద్రత ఎక్కువగా పెట్టండి, ధీటుగా పనిచేయాల, మేము అక్రమాలకు పాల్పడతామని చెప్పి రాశారు. చాలా అది ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. రౌడీలు, రౌడీ మూకలు అంతా కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కుప్పంలో. మరి వారు మేము అడగల ఎక్కువ పోలీసులు పెట్టారని వారు అడుగుతూ ఉన్నారంటే అతనికి ఇప్పటికే అర్థమైపోయింది పరిస్థితి, రాబోయే ఎన్నికల్లో ఏ విధంగా ఫలితాలు ఉంటాయనేది ఉన్నాడు. ఇక్కడ మాట్లాడిన మాటలు కానీ, నన్ను దూషించింది కానీ అవన్నీ కూడా ఈ జిల్లా ప్రజలంతా చూస్తూ ఉన్నారు. ఈ నైరాశ్యం వల్ల ఇంకా ఎక్కువగా ఆయన తిట్టే పరిస్థితి ఉంటుంది. ఇంకా ఎక్కువగా తిట్టాడు అనుకో ఇంకా ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది తెలుగుదేశం పార్టీకి. మరి నేనేమి మాట్లాడదలుచుకోలేదు దాని మీద కామెంట్.